నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ముఖ్య కార్యకర్తలందరికీ కూడా జై భీమ్లు తెలియజేస్తున్నాం. ఒకసారి మనమంతా జై భీమ్ నినాదంతో ప్రారంభించుకుందాం. జై భీమ్, జై భీమ్. చాలా మందికి జై భీమ్ అంటే జై శ్రీరామ్, జై హనుమాన్, జై క్రీస్తు అని అట్లనే ఇదొకటి అనుకుంటారు. అది కాదు. జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలని మరి మన అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. మనందరం జ్ఞానం వర్ధిల్లాలని కోరుకుంటూ మరి రాజ్యాధికారం కోసం ముందుకు సాగుతున్న దశలో ఈ మాసం మహనీయుల మాసంగా మనమంతా చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా అంబేద్కర్ గారి గురించి విశ్వజ్ఞాని, ఇవాళ ప్రపంచ దేశాలు కొనియాడుతున్నా మన దేశంలో మాత్రం మన వాడకెళ్ళి బయటికి వచ్చే పరిస్థితి లేదు. ఈ పక్కనున్న రాంపూర్లో ఆ ఊరు మధ్యలో, ఊరు ప్రారంభంలో లెఫ్ట్ ఊరుకు లెఫ్ట్ సైడ్ దళితుల ఇల్లు ఉంటాయి. అక్కడ అంబేద్కర్ విగ్రహం పెడదామంటే ఊరంతా అడ్డుకొని ఊరు అవతల ఇక్కడ రోడ్డు మీద తీసుకొచ్చి పెట్టించింది. చాలా చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. మనమంతా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ గీత. మరి ఈ కార్యక్రమానికి పిలిచిన ముఖ్యంగా మా ఆత్మీయ సోదరులు ఎర్ర చంద్రమౌళి అన్నకు, అలాగే మా క్లాస్మేట్ మరియు ప్రాణ స్నేహితుడు మనోహర్ అన్నకు ప్రత్యేకంగా నా యొక్క జైభీం తెలియజేసుకున్నాను. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టరా నా కోసం. సెల్లు రీఛార్జ్ చేస్తేనే పని చేస్తుంది, మీరు చప్పట్లు కొడితేనే కొంచెం గొంతులు పనిచేస్తాయి. విశ్వరత్న అంబేద్కర్ నీకు జోహారులు, శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. మా జాతి నేతవు నీవు, మా స్ఫూర్తిదాతవు నీవు, మా శక్తి మూర్తివి నీవే. విశ్వరత్న విశ్వరత్న అంబేద్కర్ నీకు జోహారులు, శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. అవమానాలకు వెనుకడుగెయ్యని ధైర్యశాలివి నీవయ్యా, అలుపే ఎరుగక ముందుకు సాగిన సహనశీలివి నీవయ్యా, అసమానతల అంతం కోసం సమర పేరివైనావయ్యా. విశ్వరత్న ఆ విశ్వరత్న అంబేద్కర్ నీకు జోహారులు, శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. కులాల మధ్య కుంపటి పెట్టిన కుట్రలు భగ్నం చేశావు, అణచబడ్డ దళిత కులాలను ఏకము చేసి కదిలావు. హక్కుల కోసం నిత్యం నీవు పోరు చేసిన వీరయోధుడవు విశ్వరత్న, అర విశ్వరత్న విశ్వరత్న అంబేద్కర్ నీకు జోహారులు, శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. ఉన్నత శిఖరాల అధిరోహించిన మహామేధావి నీవయ్యా, రాజీలేని ఉద్యమాలను నడిపిన సమతావాదివయ్యా. మానవత్వమే సర్వోన్నతమని చాటిన నీకు కోటి దండాలు విశ్వరత్న, అర విశ్వరత్న, విశ్వరత్న అంబేద్కర్ నీకు జోహారులు. శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. మా జాతి నేతవు నీవు, మా స్ఫూర్తిదాతవు నీవు, మా శక్తి మూర్తివి నీవే. విశ్వరత్న అంబేద్కర్ నీకు జోహారులు. శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు. శ్రామిక జన సూర్యుడ నీకే మా జోహారులు.